హాయ్ అండి, good morning, welcome to Restart Couple. నేను మీ స్వాతిని. ఎప్పట్లాగే మరొక బ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే ఈరోజు గుజరాత్ ఆవిడ ఒక ఆవిడ ఒక పూజకి ఇన్వైట్ చేసిందనమాట మమ్మల్ని. మేము శ్రావణ్ నడుస్తుంది కదా, శ్రావణ్లో త్రీ డేస్ ఫాస్టింగ్ ఉండిన తర్వాత వాళ్ళకి ఈ పూజ అనేది జరుగుతుంది అనమాట. అంటే అందరిని పిలిచి ఫైవ్ మెంబర్స్ కానీ అలాగే సెవెన్ మెంబర్స్ కానీ పిలిచి అలా పూజ అనేది చేస్తారనమాట. దాంతోపాటు ఫుడ్ ఇస్తే ఫుడ్ పెడతారు. అలాగే ఏదన్నా గిఫ్ట్ లేడీస్ కంటే సింధూర్ అంటే, గాజులు అంటే, ఇంకా మెహందీ అట్లా ఇస్తారనమాట. మేము వచ్చేసరికి పాపం ఆవిడకి పని అవ్వలేదన్నమాట. అది ఇదికి వేరే ఆవిడ పూరి చేస్తుంది, ఒక్కొక్క ఇంకొక ఆవిడ తీస్తుంది అనమాట. ఇది మా ఫ్రెండ్ సర్కిల్ అనమాట. ఇది ఈవిడ కూడా మా యూనిట్ ఆవిడనమాట. వచ్చేసాము. ఇక వాళ్ళు చేస్తుంటే నేను ఇంకా ఇల్లు ఎలా ఉంది తీద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. చూడండి, ఆర్మీలో ఇవన్నీ కామన్ అండి, పూజలు జరుగుతాయి. ఇప్పుడు ఏ క్యాస్ట్ అయినా కూడా ఏంటంటే కంపల్సరీ అన్నీ చేయాల్సి వస్తుంది ఆర్మీలో. మన నియమం మనకుంటుంది. ఇప్పుడు మేము క్రిస్టియన్, మేమైతే పూజలు అవి చేయకూడదన్న అట్లా ఏం ఉండదు. పూజలు అయితే మేము చెయ్యం, కానీ వాళ్ళు పిలిచినప్పుడు అంటే జస్ట్ వెళ్ళేసి వచ్చేస్తాం అనమాట. అందరం కలిసి వెళ్ళేసి వస్తామంట. ఇది ఫౌజ్లో ఆచారం అనమాట. ఎవరన్నా పిలిస్తే వెళ్ళడం, బర్త్డేస్కి మనం వేరే వాళ్ళని ఇన్వైట్ చేయడం, అలాగే పూజ అంటే మనం వెళ్ళడం. వెళ్ళకపోతే ఏంటంటే ఫీల్ అవుతారనమాట కొంచెం. మా యూనిట్ వాళ్ళే అది కాక వెళ్ళలేదు అంటే కొంచెం ఫీల్ అవుతారు, అంతే, అంతకంటే ఏం లేదు. ఇంకా ఈవిడైతే తెలుగు ఆవిడండి, మా క్వార్టర్ పైన ఉంటుంది. హాయ్ అని చెప్పేసేసి అంటే హాయ్ అని అంటుంది. ఈవిడైతే బెంగాలీ. ఈ తిను కూడా మా ఫ్రెండేను, మేఘా అనమాట ఏం పేరు. అలాగే ఆవిడ బీహార్ ఆవిడ, వెనక రెడ్ శారీ. ఈవిడ గుజరాత్ ఆవిడండి ఫస్ట్ ఆవిడ. నేను తెలుగు, ఆ బ్లూ కలర్ శారీ తెలుగు అనమాట. అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండాము. ఇక ఆర్మీ వాళ్ళు అంటేనే టైము ఉందంటేనే కూర్చొని మాట్లాడుకోవటం, ముచ్చట్లు చెప్పుకోవటం ఇవే అనమాట జరిగేది. ఈవిడండి ఇప్పుడు పూజ చేసే ఆవిడైతే మెయిన్ ఈవిడనమాట. అన్నీ తెచ్చి ఒక్కొక్కటి దగ్గర పెడుతుంది చూడండి. మేమైతే పూజలు అయితే ఏం చేయమండి, మేమంటే క్రిస్టియను. ఇక ఎవరన్నా పూజకి అట్లా పిలిచారనుకో, నేనైతే ఫస్ట్ చెప్పేసాను బొట్టు నేను అట్లా ఏం పెట్టించుకోనంటే ఓకే పర్లేదు అని చెప్పేసేసి బొట్టు పెట్టి పెట్టకుండా నాకు ఇంకా మిగతాయి చేసేసింది అనమాట. మేము ఇంకా కూర్చొని ఉన్నాం, మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆవిడ వచ్చేసేసి కాళ్ళకి అల్తా అంటారండి దీన్ని హిందీలో.
ఈ పూజకు ముందు కంపల్సరీ ఈ అల్తా అనేది కాళ్ళకు రాసుకోవాలన్నమాట. వీళ్ళు కూర్చొని మాటలు చెప్పుకుంటా, చూడండి మేము గుజరాత్ వాళ్ళం ఎలా రాసుకుంటాం, తెలుగు వాళ్ళం ఎలా రాసుకుంటాం, అలాగే బెంగాలీ ఆవిడ ఎలా రాసుకుంటుంది, బీహార్ వాళ్ళు ఎలా రాసుకుంటారు అనేది కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటున్నారనమాట. నేను ఇక అంతలోకి సర్లే వీళ్ళని కూడా వీడియో తీద్దామని చెప్పేసి ఒక వీడియో అయితే క్లిప్ చేశాను. అదే వీడియో అండి మీకు చూపిస్తుంది ఇప్పుడు. చూడండి, ఆర్మీలో తల్లిదండ్రులను వదిలేసేసి, ఫ్యామిలీని వదిలేసేసి ఇక్కడ వచ్చి ఉంటా, మన ఫ్యామిలీస్కు దూరంగా ఉంటా, ఇక్కడ చాలా గౌరవం అనేది ఉంటుంది అనమాట. ఎవరైనా మన పక్క భయ్య వాళ్ళు మాట్లాడుతుంటే మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మేడం అని పిలుస్తారనమాట. ఇక్కడ చాలా రెస్పెక్ట్ ఉంటుంది. మరి బయటికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడైతే ఆర్మీలో మంచి రెస్పెక్ట్ అనేది ఉంటుంది అనమాట. ఎవరైనా ఎంత పెద్దవారైనా మేడం అని కంపల్సరీ పిలుస్తారనమాట. మనము కొంచెం ఇదిగా మాట్లాడకుండా మనం మంచిగా మాట్లాడాలి భయ్యా అని చెప్పేసేసి. ఇది చూడండి, వీళ్ళైతే కూర్చొని అల్తా అల్తా రాసుకుంటున్నారు. అంటే మనకి ఈ పారాన్ని ఎలా ఉంటుందో ఇది అల్తా అనమాట. వీళ్ళకి అల్తా అలా ఉంటుంది. ఈవిడ బీహార్ స్టైల్ అనమాట. బీహార్ వాళ్ళైతే ప్రతి అకేషన్కి అట్లా వేసుకుంటారంట. మిగతా వాళ్ళంటే ఒకళ్ళు గుజరాత్, ఒకళ్ళు అట్లా చేస్తూ ఉన్నారు. అలాగే చూడండి, వాళ్ళకి బొట్టు పెట్టేసేసి ఆశీర్వదిస్తుంది అన్నమాట వాళ్ళని. మేమైతే ఫైవ్ మెంబర్స్ వెళ్ళాము. వీళ్ళు ఇటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరు కదా. నేనండి ఫైవ్ మెంబర్స్లో ఒకదాన్ని నేననమాట. నేనైతే నాకు బొట్టు అవి ఏం పెట్టొద్దని చెప్పేసేసాను. ఓకే పర్లేదు రా, లెక్క కావాలి అని చెప్పి ఇన్వైట్ చేశారనమాట. అయిపోయింది, వాళ్ళని కూడా దీవించేసింది, అయిపోయింది అనమాట. అక్షంతలు వేసేసి ఇక ఫుడ్ అంటండి, ఇది వేసిన లడ్డు అయితే కంపల్సరీ తినాలంట. ఎందుకంటే ఆ పూజకి సంబంధించిన ఏదో లడ్డు అంట, అది కంపల్సరీ తినిన తర్వాతే ఇక మిగతా తినాలి, లేదంటే తర్వాత అయినా తినాలంట. లెక్కిన కంప్లీట్ చేయాలంట. అది ఈ పూజ స్పెషల్ అనమాట. చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. మా ఛానల్లో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షార్ట్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఆ రోజైతే ఫుల్ అయిపోయిందనమాట. రెండు పూరీలు తిన్నాము, కొంచెం రైస్ తిన్నాము. తర్వాత మళ్ళా అది ఇది కూల్ డ్రింక్ తీసుకొచ్చేసేసింది. అప్పటికే ఫుల్ పేట్ పేట్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. చూడండి, అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ కూల్ డ్రింకులు తాగుతూ ఉన్నాం అనమాట.
ఈవిడైతే ఇంకా తింటానే ఉంది, తినలేక తినలేక తింటుందన్నమాట. అది ఇది చాలా స్లోగా తింటుందంట. మేమైతే అది సండే అనమాట. సండే అయితే మేము చెప్పాము, మా హస్బెండ్ వాళ్ళు వస్తారు దీది, నువ్వైతే తినేసేసేయి, మాకైతే లేట్ అవుతుంది, వంట చెయ్యాలి వెళ్ళాలంటే అయిపోయింది తింటున్నామని చెప్పేసి అంద. లాస్ట్ అండి ఇది, లాస్ట్కి ఇది గిఫ్ట్ అయితే మాకు ఇచ్చారనమాట. అరటిపండు, గాజులు, అలాగే బిన్ కుంకుమ, బిందె ఇవన్నీ ఇచ్చారనమాట. మీకు కనుక ఫ్రెండ్స్ మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకి జరూర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching అండి. Thank you so much. Bye.